ఉత్తరాంధ్ర బ్యూరో ఇన్ఛార్జ్ సార్ నేను.
నమస్తే అండి.
నమస్తే సార్. సో T.D.P లో మీరు రామకృష్ణ నాయుడు గారు ఎన్నో కార్యక్రమాలు చేశారు, ఎంతో పదవులను కూడా చేస్తున్నారు. మీరు జెడ్పీటీసీ సంఘ అధ్యక్షుడిగా, రాష్ట్ర కార్యదర్శిగా ఇలా సో ఎన్నో పదవులు చేస్తున్నారు. అయితే ఇప్పుడు లాస్ట్లో మా సర్వేలో తెలియందేమనగా మీకు జిల్లా అధ్యక్షుడిగా పదవిని ఇద్దామని అనుకోవడం జరుగుతుందని చర్చించడం జరుగుతుంది. అది ఎంతవరకు కరెక్టో కాదో మీరు చెప్పగలరా ఈ మాటలు?
అంటే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి 3 మ్యాన్ కమిటీ వచ్చారు. మన హోంమంత్రి అనిత అమ్మ గారు, అలాగే మార్క్ఫెడ్ చైర్మన్ కర్రోత్ బంగారరాజు గారు, అలాగే మనకి నజీర్ గారు, ముగ్గురిని 3 మ్యాన్ కమిటీ కింద వేసి శ్రీకాకుళం జిల్లాకు పంపించడం జరిగింది. దానికి ఆ రోజంతా వాళ్ళు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూర్చొని మండల కమిటీలు ప్రతి నియోజకవర్గం నుంచి మండల కమిటీలు ఎన్ని వేశారు, ఇంకెన్ని పెండింగ్లో ఉన్నాయి, అలాగే నియోజకవర్గ కమిటీలు ఎన్ని వేశారు, జిల్లా స్థాయిలో పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడిగా ఎవరైతే బాగుంటారో, ఎవరైతే కష్టపడి పని చేయగలరు, అలాగే పార్లమెంట్ కమిటీ కూడా వేసి పార్టీని సంస్థాగతంగా బలోపేతం మళ్ళా చేసి రానున్నటువంటి మళ్ళీ వస్తున్నటువంటి ఎన్నికలకు కానీ ఇప్పుడున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు కానీ మరి సరైనటువంటి లీడర్షిప్ని మళ్ళా తయారు చేయాల్సినటువంటి బాధ్యత పార్టీ పైన ఉంది. కనుక మా గౌరవ కేంద్ర పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ కేంద్ర పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు వారు రావడం జరిగింది. అందులో భాగంగా ఆ రోజు 3 మ్యాన్ కమిటీ అందరు ఎమ్మెల్యేలని, 7 నియోజకవర్గాలకు సంబంధించి పార్లమెంటు పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని, గౌరవ పార్లమెంట్ సభ్యులు ప్రస్తుతం కేంద్ర మంత్రి వర్యులైనటువంటి శ్రీ రామ్మోహన్ నాయుడు గారిని, అలాగే రాష్ట్ర మంత్రి వర్యులు అచ్చెన్నాయుడు గారిని, ప్రభుత్వ విప్పు అశోక్ గారిని అందరూ కూడా వచ్చారు. ఆ రోజు 7 నియోజకవర్గాల నుంచి కూడా హాజరయ్యారు. మనకి ఆ రోజు సమావేశం కూడా నిర్వహించడం జరిగింది.